ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్కార పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. లోకమాతపిత పార్వతీ పరమేశ్వర వీరభద్ర భద్రకాళి మాత నమో నమః. లోకమాతపిత పార్వతీ పరమేశ్వర జయ వీరభద్ర, జయ సీతారాం, జయ వీరభద్ర స్వామి నమో నమః. ఇప్పుడు చాలా మంది మన ఉగాది తర్వాత పంచాంగ శ్రవణాలు కానీ చూసుకోవడము, ఉగాది సంవత్సరం రోజు జరిగి చెప్తే ఆ రోజు జరిగేవన్నీ సంవత్సరం ఏమేమి ఉంది, పంటలు ఏ విధంగా పండుతాయి, మనిషిది రాసులు ఇవన్నీ తెలుసుకుంటుంటారు. కానీ ఒకటి ఇప్పుడు ప్రతి ఒక్క మనిషి కర్మ సిద్ధాంతం నడుస్తుంది. మనమందరూ ఈరోజు మనం ఇంత ఈ శరీరంతో వెలగలన్న ఈ ప్రపంచం కానీ ఈ మొత్తము ఈ మానవ జాతికి ఈ నాలుగు యుగాల నుంచి సూర్యచంద్రుల నుంచి బతుకుతున్నాము. భూదేవం నుంచి స్థానం పొంది అన్ని రకాలుగా అమ్మ పంట తీయాలన్నా నువ్వు గాలి పీల్చే చెట్లను కానీ, కొండలను కానీ, నదులను కానీ, సముద్రాలను కానీ, ఈరోజు నువ్వు ఉండడానికి స్థానం కానీ, లాస్ట్కి చనిపోతే భూమిలో కలుపుకునేది కూడా అమ్మే. తర్వాత నువ్వు ప్రాజెక్టులు కట్టి నీళ్ళని నిల్వ చేయాలన్నా అమ్మ నిలబెడితేనే నీళ్ళు నిలబెడతాను. ఇన్ని రకాలుగా ఈరోజు మనం సుఖంగా ఉండి భూకంపాలు రాకుండా ఉండడానికి కూడా అమ్మే కారణం. అమ్మ కోపగించుకుంటే భూకంపం ద్వారా మనం నశించిపోతాం. ఇవన్నీ మనం ఫస్ట్ పంచభూతాలని గౌరవించడం నేర్చుకోండి. ఫస్ట్ సూర్యచంద్రుని నమస్కారం చేసేది నేర్చుకోండి. భూదేవుని గౌరవించడం నేర్చుకోండి. భూదేవునికి ఎన్ని రకాలు మాట్లాడుతున్నారు చూడు, ఈ మనుషులు మూర్ఖుల్లాగా మాట్లాడుతున్నారు. తస్మా జాగ్రత్త. మీ అందరికీ కర్మ సిద్ధాంతం ప్రకారం తిరిగిస్తానన్న మా నాన్న వీరభద్రుడు. ఇవన్నీ తర్వాత గంగమ్మ ఎంతమందికి చూడు, 140 కోట్ల మందికి నీళ్ళు తాపడం అంటే తమాషా. అది వరుణదేవుడి ద్వారా గంగమ్మ ద్వారా సాధ్యమవుతుంది. అది ఈరోజు ఎన్ని రకంగా నీళ్ళని వ్యాపారం చేసుకుంటున్నాం, ఎక్కడ చూసినా ఎన్ని రకాలుగా ఉపయోగించుకుంటున్నాం మానవ జాతి. మీరు ఆలోచించాలా. ఈరోజు చెట్ల ద్వారా ఆక్సిజన్ పీల్చుకుంటాం. అదే మన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ప్రతి ఒక్క మీటింగ్ పోయినప్పుడు, ఎక్కడైనా సభలకు పోయినప్పుడు చెట్లు ఎన్ని కొట్టేస్తున్నాడో ఒకసారి అర్థం చేసుకోండి. మనము చెట్లను పెంచాలంటే ఎన్నో ఏండ్లు కావాలా. ఆ చెట్టు పెరిగి పెద్దదై మనకు గాలి, అటువంటి చెట్లని నిమిషాల మీద నరికేసి మన స్వార్థ ప్రయోజనాల కోసం ప్రకృతిని కూడా బాధిస్తున్నాం. ఇవన్నీ తెలుసుకోవాలా. ప్రకృతి ముందు ఎవరేమి ఎక్కువ కాదు, అందరికీ తిరిగి ఇస్తారు ప్రకృతి కూడా దానికి తగ్గట్టు. మనం భయం భక్తితో ఒళ్ళు దగ్గర పెట్టుకొని పంచాంగ శ్రవణం వినడం కాదు, రాశి ఫలాలు తెలుసుకోవడం కాదు, బలాలు తెలుసుకోవడం, గ్రహ బలాలు తెలుసుకోవడం కాదు. ఫస్ట్ నువ్వు బతికే బతుకు బట్టి నీ జీవితం ఉంటుంది అంటాడు. ఫస్ట్ క్రమశిక్షణ ఏర్పాటు చేసుకో అంటాడు. నువ్వే ఒక అద్దె శరీరంతో వచ్చినావు, ఆ శరీరాన్ని కాపాడుకునేకి నువ్వు కర్మ సిద్ధాంతంతో భగవంతుని అడుక్కోవడము, ఆయన చెప్పిన నియమ నిష్టలు పాటిస్తేనే మనం ఈ భూమి మీద వెలుగుతాం. అంతేగాని ఇచ్చిలుడిగా తిరుక్కుంటా, కామించుకుంటా, క్రోధించుకుంటా, జీవహింస చేయించుకుంటా, జీవాలను తినుకుంటా, మాంసాన్ని విచిత్రంగా తింటూ కామక్రోధాలు పెంచుకొని ఈ సమాజంలో లోకకంటకంలో తయారయ్యే వాళ్ళు ఎక్కువైపోయినారు. అందుకే వీళ్ళందరికీ రోగాలు, దరిద్రాలు, సమస్యలు, మనశ్శాంతి లేకపోవడం, ఇన్ని రకరకాల కర్మ సిద్ధాంతం మొదలుపెట్టాడు మన ఆయన. ఇప్పటి నుంచి రోగాలు ఎట్లుంటావంటే రాను రాను మనిషి ఏం చేస్తున్నాడు? పూజ చేస్తున్నాడు, లేదనడం లేదు. పూజ ద్వారా ఫలితం ఇంత వస్తుంది. కానీ నెక్స్ట్ వెంటనే మాంసం తింటాడు. మాంసం అంటే ఏం తెలుసా? ఒక సచ్చిన శవాన్ని ఇంట్లో తెచ్చుకొని తినడం. ఒక శవాన్ని చంపి ఇంట్లో తెచ్చుకొని తింటున్నాడు. ఆ శవాన్ని ఎవరు చంపుతున్నాడు? నువ్వు తింటావంటే ఆయన చంపుతున్నాడు. ఆ సచ్చిన శవాన్ని తెచ్చిన కర్మ కంటే పుణ్యం వస్తుందే? నువ్వు చేసే పూజకి ఫలితం ఎంత వస్తుంది, కర్మకి ఎంత వస్తుంది? దీనికి కూడా స్వామికి ఆజ్ఞ ఉంటుందా? ఈరోజు శరీరాలు బీపీలు, షుగర్లు, హార్ట్ అటాక్లు, హార్ట్ సర్జరీలు, కిడ్నీలు చేయడము, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, కూర్చుంటే లేరు, లేసే కూర్చోలేరు, ఆపరేషన్లు, ఇవన్నీ రోగాలు ఎందుకు ఎక్కువ? తినేది ఎక్కువ అయిపోయా. ఒకప్పుడు తాత ముత్తాతలు తిండి లేక ఏడిచినారు. వర్రాన్నం దొరికితే పండుగ ఉన్నట్లు ఒకప్పుడు. రాగి సంగటి అటువంటి తిని భయం భక్తితోన అప్పుడుండే అవ్వ తాతలు ఎట్లుండ్రి, అమ్మ నాయనలు ఎట్లుండ్రి, తాత ముత్తాతలు ఎట్లుండ్రి, ఇప్పుడుండే ఆడవాళ్ళు ఎట్లున్నారు? ఇప్పుడు చూస్తున్నాం కదా సమాజం అంతా ఎట్లయిపోతుంది. చిన్న పిల్లల నుంచి పోగురు, ఎందుకంటే బాగా గుడ్లు పెడతారు, తిని పిల్లలు బలం వస్తుందని మాంసం తెచ్చి పెడతారు. ఇవన్నీ తిని పిల్లలకి అన్ని రకరకాల ఆలోచనలు మారుతున్నాయి. చిన్న వయసు నుంచే కామక్రోధాలు పెరిగి విచ్చలవిడిగా తయారవుతున్నారు, వరుసలు తప్పుతున్నారు. ఇవన్నీ ఇట్లా సమాజం ఇట్లా తయారవుతుంటే స్వామికి చూస్తూ కూర్చుంటాడా? ఈ శివుని భూమి ఇది. శివుని భూమిలో మనం అద్దెకు వచ్చినాం. ఈ శరీరం అద్దె ఎప్పుడు వదులుతుందో తెలియదు. శరీరం వదిలిపోవాల్సిందే మనము. ఆత్మ శుద్ధమైనది. ఈ శరీరంతో కర్మలు తెంచుకోరా అని పూర్వజన్మలో కర్మలు తెంచుకుని వచ్చింటే కొత్తు చేసి ఈ భూమి నాది, ఈ నేల నాది, అది వాడిని దొంతాను, వీని దొంతాను, వాడిని వేస్తాను, వీడిని వేస్తాను, ఇది నాది, ఇది నాది అంటే లాస్ట్కి ఎప్పుడు ఎగురుతాం తెలియదు. మనకే గ్యారంటీలు వారంటీలు లేవు. ఊరికే విచ్చలవిడిగా విర్రవీగుతున్నాం. శరీరం జ్వరం వస్తే ఇట్లా రొగ్గప్పుకొని పండుకుంటారు చేతగానోలాగా. జ్వరానికే తట్టుకోలేమే, దేవుడు కొడితే తట్టుకుంటామా చెప్పు? విచ్చలవిడిగా తయారైపోయారు. నాయకులు కూడిగాలు చేస్తారు. అరే శివుని కూడిగం ద్వారా వెలుగుతావు, శివుని పాదాలు పట్టుకో వంశం వెలుగుతుంది, శివుని శరణు వేడు మోక్షం ఇస్తాడు. ఈ నాయకులు పట్టుకుంటే ఏమి ఇస్తారు? వాళ్ళు చేసే పాపాలు మీరు కూడా పంచుకుంటారు, వాడు పెట్టే రక్తం కూడా మీరు కూడా తింటారు. మనం కష్టపడిన సొమ్ముతోనే డబ్బు తినాలా. కష్టపడిన ప్రతి రూపాయితో మనకి ఆదాయం, మనం తింటేనే మనకి కర్మ ద్వారా శివుడు చెప్పినాడు ఇది. మనం పింఛన్లు ఇస్తారు, ఎవరి సొమ్ము అది? ప్రజల సొమ్ము. ప్రజలతో పీడిస్తారు. కరెంటు బిల్లులు, పెట్రోలు, గ్యాసు, ఇవన్నీ ట్యాక్స్లు వేసి, చెత్త పన్ను మీద అన్ని ట్యాక్స్ వేసి మనకి ఇస్తారు. ఆ రక్తం కూడా కడుపు కంటుతుందే, 3000 ఇట్లా వస్తుంది, అట్లా పోతుంది. అవన్నీ రక్తం కూడితో కూర్చుని రా ఎట్లా సుఖ పెడతాం మనల్ని? ఇంకా దానికి డబల్ పోతాయి డబ్బులు. ఒకప్పుడు 100 రూపాయలు పింఛన్ వస్తే అంత విలువ ఉంటుండే, ఇప్పుడు 3000 వచ్చినా ఇట్లా వస్తాయి, అట్లా పోతాయి. అంటే అర్థం ఏం? శివుడు కడుపు కంటినేడు. కష్టపడిన సొమ్మే కడుపు కంటది. మీడెవరు ఇచ్చేకి, వీడెవడు ఇచ్చేకి, వాడెవడు తీసుకుని అంటాడు. ఇది నా భూమిరా, నేను సృష్టించిన సంపదలో బతుకుతూ మేము అది ఇచ్చాము ఇది ఇచ్చామని దేవుళ్ళు అయిపోతున్నారు. మీరు విగ్రహాలు కట్టుకొని పూజలు చేసుకుంటారు. ఏమన్నా దేవుళ్ళందరూ ఏడిపోవాలరా? దేవుడు సూర్యచంద్రులకి ఏమిస్తున్నావు నువ్వు? మొక్కేకి బరువైంది. సూర్యుడు ఏమన్నా కరెంటు బిల్లు కడుతున్నావు సూర్యునికి? సూర్యుని ద్వారా ఇన్ని జీవాల్ని బతికిస్తున్నాడు. సూర్యరశ్మి లేకుండా మనిషి బతకగలమా? ఒక్కసారి మాడలు మూసుకున్నప్పుడు సూర్యుడు ఎప్పుడు వస్తాడని ఎదురు చూస్తుంటాం. పంటలు పండాలన్నా సూర్యరశ్మి తగలాల. కరెంటు ఉత్పత్తి చేసుకుంటున్నాం సూర్యునితో. ఇంత వెలుతురు ఎట్లా వస్తుంది సూర్యుడు లేకుంటే? రాత్రి నువ్వు కరెంట్ ఇస్తావు, బిల్లులు డబ్బులు వసూలు చేసుకుంటావు.
నువ్వు మాట్లాడతావు. నీళ్ళు లేకుండా బతకగలమా? ఇప్పుడు 140 మంది కోట్ల పై మంది ఉన్నారు. ఒక్కొక్క ఇంటికి ఎన్ని నీళ్ళు కావాలి? అన్ని నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి? వరుణ దేవుడు గంగమ్మ ఇస్తున్నారు కాబట్టి బాగా తిని కూడెక్కువ క్వార్టర్లు బీర్లు అన్నీ ఎక్కడి నుంచి వస్తారా? గంగమ్మ నుంచి వస్తాయి. బాగా వాన రాలేదు ఇప్పుడు. ఇప్పుడు ఇయ్యండి రా, డ్యాములన్నీ ఎండిపోయినవి. పోయి నాయకులకి పూజలు చేయండి, ఇస్తారు నాయనలు. పూజలు చేయండి. రే వరుణదేవుని పూజించండి రా, వానలు వస్తాయి. వీళ్ళు ఎవర్రా? వీళ్ళు మన ముందు బిచ్చమెత్తుకునే వాళ్ళు. వీళ్ళు వచ్చి అయ్యా ఓటేయండి ఓటేయండి అని బిచ్చమెత్తితే మన దయా దాక్షిణ్యం మీద గెలిచి మన నెత్తి మీద పెడుతున్నారు. అందుకే అది తెలుసుకొని దేవుని పట్టుకోండి రా, వెలుగుతారు. నాయకులు ఎవర్రా? మనుషులు వాళ్ళు. వాళ్ళు కూడా మనలాగా మనుషులే. వాళ్ళు బాగా అధికార దాహంతో మన మీద వేసి మనలో ఐకమత్యం కులాలు చిచ్చు మతాలు చిచ్చు ఆ కులము ఈ కులము అని పెట్టి మమ్మల్ని నాశనం చేస్తున్నారు. మనకు కావాల్సింది ఏమి? హాస్పిటల్. హాస్పిటల్ అన్నీ ఉండాలా. చిన్న జ్వరం వచ్చేదాని నుంచి పెద్ద పెద్ద సర్జరీలు జరిగే వరకు ఉండాలా. పెద్ద పెద్ద ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్ పోయి డబ్బులన్నీ పెడుతుంటారు. మన ఆదాయంలో హాస్పిటల్కి చదివిచ్చేదానికి పోతుంటారు డబ్బులన్నీ. ఈ అమ్మఒడి పథకాలు ఏమి అవేం కడుపు కడతాయి, ఇట్లా వస్తాయి అట్లా పోతాయి. స్కూల్ అంటే ఫ్రీ ఎడ్యుకేషన్ మొత్తం బుక్కులతో సహా ఇచ్చి వాడు ఒకటో తరగతి నుంచి డిగ్రీ ఎంబీబీఎస్లు చదివేంత వరకు ఫ్రీ చదివియాల. ఆ డబ్బులు మిగిలిపోతాయి మనకి. హాస్పిటల్ అంటే ప్రతి ఒక్కటి వైద్యం ఫ్రీ చేయాలా, అప్పుడు డబ్బులు మిగులుతాయి. ఈ రెండు సార్లు మనకి జీవితంలో వెలగాలంటే మన డబ్బులన్నీ ఎక్కడ పోతున్నాయి? చదివిచ్చేదానికి ఆరోగ్యానికి పోతున్నాయి. యూదేలక జనాలు వాడిస్తాడు వీడిస్తాడు ఎవడిస్తాడు. ఇప్పుడు అప్పులు చేసి దాదాపు 13 లక్షల కోట్లు అప్పు చేసినాడు ఈయన. ఎవడు కట్టాలా? మనము మన పిల్లలు కట్టాలా. వాళ్ళేమి ఇట్లా వస్తారు, సంపాదించుకొని పోయాడు పక్కకి. ఈ విధంగా ఉంటుంది రాజకీయం అంటే. అర్థం చేసుకోకుండా ఆడిచ్చే ఈడిచ్చే కాదు, ఇచ్చే వాడేవాడు తీసుకునే వాడేవాడు అని శివయ్య మనకి నరకం చూపిస్తున్నాడు ఇప్పుడు. బాగా జాగ్రత్తగా ఉండండి. కష్టపడిన సొమ్మే కడుపు కంటదు. జాగ్రత్తగా తెలుసుకోండి. పంచాంగ శ్రవణాలు తెలుసుకునేది కాదు. ఫస్ట్ మనం ఎట్లా ఎలగాల, భయం భక్తి ఎలగాల, నిత్య స్నానం చేయాలా, తినేది తక్కువ చేయాలా. సంవత్సరంలో 10 నెలలు తినాలా. ఒక నెల నాగలమాస ఎట్లా తినుము, ఒకటి కార్తీక మాసం కూడా తినకూడదు. 2 నెలలు వదిలేసినా మిగతా రోజుల్లో వారంకి ఒక రోజు బుధవారం తినాలా. అదే వారంలో మంగళవారము అయ్యప్ప స్వామి చేసిన వాళ్ళు మంగళవారం తినాలి. ఆదివారాలు తినకూడదు. ఆదివారాలు తింటే సమస్యలు ఎక్కువ అవుతాయి. మీరు ఎన్ని జాతకాలు చూసినా ఏం చేసినా మీ జీవితాల్లో మెలిగేది ఉండదు. స్వామి చేతిలో తీసుకున్నాడు అంతా మొత్తం ఈ మనుషులు, రాజకీయ నాయకులు, ఈ స్త్రీ పురుషులు, ఈ లివింగ్ రిలేషన్లు, ఆడపిల్లలందరూ ఎట్లా తయారయ్యారు చూసాం కదా. మొగోళ్ళు ఆడవాళ్ళు అయిపోయారు, ఆడవాళ్ళు మొగోళ్ళు అయిపోయారు. మళ్ళీ ఇట్లా సమాజం ఇట్లా అయిపోతుంటే నాశనం అయిపోతుందిరా. ముందు పిల్లలు కూడా ఇట్లా నేర్చుకుంటారు. ఇంకా ఇవన్నీ చూసాక శివుడేమి ఈ భూమి మీద బతికేటప్పుడు బాగుండాలంట, లేదంటే వేసి పడేస్తాడు మనల్ని, కలుపు మొక్కలు ఏరేసినట్లు ఏరేస్తాడు. జాగ్రత్తగా మెదులుకోండి. భయం భక్తున్నాడు ఎలుగుతాడు. క్రమశిక్షణతోన మనకి జీవితం ఇచ్చింటాడు, దాన్ని తెలుసుకొని కర్మలు తెలుసుకొని మనకి భవిష్యత్తులో అమ్మ నాయన జన్మించిన వాళ్ళ రుణం తీర్చుకోండి. నమ్మి వచ్చిన భార్యను బాగా చూసుకొని పిల్లల్ని బాగా పెంచుకొని మంచి భవిష్యత్తు ఇచ్చి వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇచ్చి మీ జీవితాన్ని వెలిగించుకోండి. అంతేగాని వాని సంఖ వీని సంఖ నాగైపోతారు కూడా నాశనం అయిపోతారు. శివయ్య నువ్వు మంచి చేయకున్నా పర్లేదు, చెడ్డోనికి నువ్వు సపోర్ట్ చేసావు అనుకో, నీకు కూడా శిక్షార్హుడు అవుతావు. ఈ విధంగా ఉంటుంది. ఇవన్నీ కర్మ సిద్ధాంతాలు తెలుసుకొని పోండి. జయ వీరభద్ర సార్. నమో నమః. హరి ఓం.